Hi, hello, how are you friends? అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. తులసి చెట్టు పూజ, కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నామో చూపిస్తాము చూడండి ఫ్రెండ్స్. అందరి పూజ అయిపోయిందా? ఇగో తులసి చెట్టు, ఉసిరి చెట్టు ఇలా డెకరేషన్ చేసాము. పులిహోర, పాయసం, వడలు, పూర్ణాలు, ఫ్రూట్స్. ఇంకా దీపాలు వెలిగించలేదు, డెకరేషన్ మాత్రమే అయింది. ఇదిగో దేవుడి దగ్గర ఇలా డెకరేషన్ చేసాం. తులసి చెట్టు దగ్గర ఇలా ఇంట్లోనే మనకి బాల్కనీలో తులసి చెట్టు పెట్టుకొని పూజ చేయటానికి వీలుగా ఉండదని ఇంట్లోనే పెట్టి చేస్తున్నాం అన్నమాట. ఉసిరి దీపాలు, ఉసిరి దీపాలు ఇంపార్టెంట్ కదా. ఇలా మా మమ్మీకి అన్ని డెకరేషన్ చేసి పెట్టాను. దీపాలు వెలిగించాం చూడండి, ఉసిరి దీపాలు. ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీ అందరూ ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఆజ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి.
ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కాపాలధారణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కార్తీక మాసం నెలంతా ఉండలేని వాళ్ళు పౌర్ణమి రోజు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఇలాగా వెలిగిస్తారు కదా. ప్రతి సోమవారం పౌర్ణమి రోజు వీలు కాని వాళ్ళు సోమవారం కూడా వెలిగించుకోవచ్చు అన్నమాట. లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం.
ఇది ఫ్రెండ్స్ మా కార్తీక పౌర్ణమి పూజ. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.